సంగారెడ్డి IDA బొల్లారంలో గంజాయి చాక్లెట్లు కలకలం రేపాయి. జిన్నారం మండలం బొల్లారంలో పాన్ షాప్ లో విక్రయిస్తూ ఉండగా పట్టుకున్నారు. ఒడిశాకు చెందిన అజయ్ కుమార్ ని అరెస్ట్ చేశారు. రెండు వందల ముప్పై ఎనిమిది గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. సంగారెడ్డి IDA బొల్లారంలో దొరికాయి గంజాయి చాక్లెట్లు. జిన్నారం మండలం బొల్లారంలో పాన్ షాప్ లో విక్రయిస్తున్నారు ఈ చాక్లెట్లను. ఒడిశాకు చెందిన అజయ్ కుమార్ ని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సంగారెడ్డి IDA బొల్లారంలో గంజాయి చాక్లెట్లు బయటపడ్డాయి. జిన్నారం మండలం బొల్లారంలో పాన్ షాప్ లో విక్రయిస్తున్నారు ఈ చాక్లెట్లను. ఒడిశాకు చెందిన అజయ్ కుమార్ ని ఇప్పటికే అరెస్ట్ చేశారు. మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. దీనిపై పూర్తి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.